హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ఈరోజు మనం ఎక్కడున్నామంటే గుండమ్మ కథ సీరియల్ షూటింగ్ స్పాట్లో ఉన్నాము. అందులో యాక్ట్ చేస్తున్నటువంటి మెయిన్ లీడ్ అంటే మెయిన్ విలన్ అనమాట. సో ఈరోజు మనతో సుష్మిత మనతో ఉన్నారు. వారితో మాట్లాడి ఆ సీరియల్ విశేషాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, నేను చాలా బాగున్నాను. అండ్ అందరికీ నమస్కారం ఫ్రమ్ గుండమ్మ కథ లోకేశ్వరి నుండి.
ఓకే, లోకేశ్వరి క్యారెక్టర్ చేస్తున్నారు. సో అంటే ఎక్కడ మీ మీ ప్రాపర్ ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చారు?
యాక్చువల్లీ నేను from Madanapalle, but born and brought up వచ్చి బెంగళూరు.
ఓకే, ఇంకా అక్కడే సెటిల్డా?
సో అక్కడే సెటిల్డ్. సో ఇక్కడైతే షూటింగ్ కోసం వస్తున్నాం హైదరాబాద్కి.
ఓకే, అంతే.
సో ఇది ప్రెసెంట్
ఇంకా అంటే మీకు ఇక్కడ ఈ గుండమ్మ కథలో ఆఫర్ ఎలా వచ్చింది? అంటే ఇంతకు ముందు ఏమైనా సీరియల్స్లో యాక్ట్ చేశారా?
యా, కన్నడలో చేశాను. కన్నడలో ఒక యా కన్నడలో త్రీ సీరియల్స్ చేశాను.
అక్కడ అక్కడ
తెలుగులో బిఫోర్ కోవిడ్ ఒక సీరియల్ చేశాను, అభిలాష అని జెమినీలో.
ఓకే
సో అది తర్వాత అది అయ్యాక కోవిడ్ అని కొంచెం తగ్గుతూ వస్తుంది అంటే అందరికీ బయట. సో అది అయ్యాక ఇది సెకండ్ ప్రాజెక్ట్ జీ తెలుగులో.
ఓకే. అంటే ఎందుకు ఈ నెగిటివ్ రోలే తీసుకోవడానికి రీజన్ ఏంటి? మీరు బాగా సెట్ అయిపోయారా దానికి, లేకుంటే ఇంకేదైనా?
అలా ఏం లేదు, all will be gonna surprise because నా నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి హ్యాస్ అ మెయిన్ లీడ్, అంటే చాలా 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 decent and positive role. But అది అన్ఫార్చునేట్లీ తెలుగులో కాదు, కన్నడలో చేస్తున్నా.
okay
అంటే అక్కడ ఆఫర్ వచ్చింది కాబట్టి సో I'm happy. చాలా ఆపోజిట్ క్యారెక్టర్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎంత అగ్రెసివ్ నెగిటివ్గా ఉంటానో అక్కడ అంత ఆపోజిట్ పాజిటివ్.
ఓకే. అంటే ఇంటే ఇక్కడ మీకు ఎలా వచ్చింది ఈ గుండమ్మ కథలో, ఈ గుండమ్మ కథ సీరియల్లో మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
యాక్చువల్లీ నేను కన్నడ జీ కన్నడలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా. అప్పుడు ఇక్కడ ఈపీ అంటే రమ రమ గారు అని, సో ఆ అక్క వచ్చి నా ఎపిసోడ్స్ చూసారంట.
ఓకే.
అండ్ ఆ టైంలోనే నేను నా ప్రొఫైల్ని మేనేజర్కి కూడా పంపించా, చరణ్ సార్కి.
ఓకే.
సో వాళ్ళు నా ప్రొఫైల్ని ఛానల్కి పంపిస్తే, సో they said no, ఈ అమ్మాయికి ఒకటి ఒక మంచి నెగిటివ్ లీడ్ ఇవ్వాలి అని వాళ్ళ థాట్కి వచ్చి ఈ ఆపర్చునిటీ ఇలా ఇప్పుడు ఇంతవరకు వచ్చింది.
ఓకే.
యాక్చువల్లీ ఇంకొక విషయం ఏంటంటే స్టార్టింగ్లో నేను ఈ ప్రాజెక్ట్కి రావాలని చాలా ఆశతో ఉన్నా. బట్ వస్తున్నప్పుడే I met an accident.
అయ్యో.
ఇక్కడ మొత్తం ఫుల్ అంటే ఇక్కడ మొత్తం స్వెల్లింగ్ వచ్చేసి ఇక్కడ ఫుల్ బ్లీడింగ్ అయిపోయి ఫస్ట్ డే రావాలనుకున్నప్పుడే మొత్తం పోయింది.
ఓకే
And I was like completely got hurt emotionally and physically ఇలా అయింది.
okay.
అండ్ తర్వాత టీం వాళ్ళు, ఛానల్ వాళ్ళు, జీ తెలుగు వాళ్ళు, మా గుండమ్మ కథ టీం వాళ్ళు నా కోసం అంటే ఆ, నా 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 ఎంట్రీని నెక్స్ట్ వీక్ షూట్ చేసుకోవచ్చు అని అవన్నీ నీట్గా ప్లాన్ చేసుకొని, God grace, finally I'm today here.
Okay, ఎన్ని డేస్ సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతుంది?
ఇప్పుడు అంటే ఎన్ని డేస్ కాదు, టూ ఇయర్స్ అవుతూ ఉంది.
Two years two years complete అయిపోయింది.
టూ ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు, అవుతూ ఉంది.
అవుతుంది. సో అండ్ నెక్స్ట్ తెలుగులో ఏమైనా ప్రాజెక్ట్ ఉందా మీకు?
నెక్స్ట్ అయితే లైక్ చాలా ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయి.
ఓకే.
బట్ అదే ఈ డేట్స్ ఆ డేట్స్ కొంచెం క్లాష్ అవుతుందని ఇప్పుడు ఆల్మోస్ట్ నేను కంప్లీట్ మంత్ బిజీ అయిపోయాను, because of here second and fourth week ఇక్కడ స్కెడ్యూల్ ఉంటుంది అండ్ అక్కడ ఫస్ట్ అండ్ థర్డ్ కన్నడలో.
Okay.
So complete month I'm busy.
అసలు ఈ గుండమ్మ కథ సీరియల్ స్టోరీలో మీ పాత్ర ఎలా ఉంది అసలు?
గుండమ్మ కథలో
క్యారెక్టర్, మీ క్యారెక్టర్.
ఓకే, నా క్యారెక్టర్ గురించి చెప్తా, but have you seen my at least one single episode?
Yeah okay, sure, చూస్తాను.
Have you seen అంటే అంటే అడుగుతున్నా, have you seen అని.
యా చూసాను నేను, అంటే ఇంతకుముందు వచ్చేటప్పుడు చూసాను, కొన్ని కొన్ని ఎపిసోడ్స్ చూసాను.
Okay.
So like totally negative shades కదా?
Yes సో గుండమ్మ కథలో ఈ లోకేశ్వరి అంటేనే పక్కా నెగిటివ్.
వామ్మో. <laughs>
అలా నెగిటివ్ చేసి చేసి చేసినే ఇప్పుడు ఆ, అందరితో లాక్ అయిపోయాను.
ఓకే.
రీసెంట్గా లాక్ అయిపోయి ఇప్పుడు చాలా మంచిదానిలాగా నటించడానికి ట్రై చేస్తున్నా, బట్ నా వల్ల అవ్వట్లే. సో ఈ నెగిటివ్ షేడ్ అయితే నా నా వల్ల పో, I mean నా నుండి పోదు, అది నా పార్ట్నర్ లాగా అలా అన్నమాట.
ఓకే.
సో నా క్యారెక్టర్ ఇప్పుడు చాలా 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 ఇంకా అగ్రెసివ్గా, చాలా నెగిటివ్గా తయారయ్యింది.
ఓకే, అంటే మీరు బెంగళూరు అయినా కూడా తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు.
Mother tongue Telugu.
Telugu and Telugu mother tongue అయినా కూడా కొంతమంది లైక్ అక్కడే ఉంటారు కాబట్టి మాట్లాడలేకపోతారు చాలా మంది. బట్ మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారు, తెలుగు అమ్మాయిలా చాలా క్యూట్ గా ఉన్నారు. అంటే మీరు అక్కడ సెటిల్ అయిపోయినా కూడా ఏం చదువుకున్నారు, ఏం కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చారు? అసలు యాక్టర్ అంటే సీరియల్లో యాక్ట్ చేద్దాం అనుకున్నారా, మూవీస్ వరకు వెళ్దాం అనుకున్నారా, లేకుంటే ఇంకేమైనా చేయాలనుకున్నారా?
యాక్చువల్లీ చదువుతూ మిడిల్లోనే నాకు ఒక ఆఫర్ వచ్చింది కాలేజ్లో, I mean inters చదువుతున్నప్పుడు. ఆ తర్వాత అలాగే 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 ఇండస్ట్రీకి వచ్చేసాను. లైక్ అలా ఒక కాంటాక్ట్ దొరికి తర్వాత వాళ్ళు రెఫర్ చేస్తూ ఉన్నారు. అలాగే కా- అంటే నా గ్రాఫ్ పెరుగుతూ పోయింది అండ్ ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్నాను. అండ్ ఇంకోటి ఏదో అడిగారు.
లైక్ అంటే పర్టిక్యులర్గా సీరియల్స్ కోసమనే వచ్చారా, లేకపోతే ఇంకేదన్నా కో ఓకే,
పాట పాడదామని వచ్చా. ఇక్కడ ఇప్పుడు
సింగింగ్ కోసం సింగింగ్ కోసం ఇండస్ట్రీకి.
I was not a proper singer, bathroom singer.
Okay.
But ఏదో అంటే ఇఫ్- ఇప్పుడు ఇండస్ట్రీకి ఎంటర్ అవ్వాలి. ఐ నాకు రూట్ ఏది తెలీదు. I don't have a perfect way. Perfect అనే కాదు, <laughs> ఇంపర్ఫెక్ట్ కూడా నాకు తెలీదు.
Okay.
So what I was telling is, ఓకే, ఒక మేనేజర్కి ప్రొఫైల్ పంపితే ఇక్కడ ఛానల్కి వెళ్తే ఇవన్నీ ప్రాసెస్ నాకు ఏమీ తెలీదు. So what I was thought is okay, singer అయిపోదాం, తర్వాత తర్వాత అక్కడ అలాగే ఆర్టిస్ట్ కూడా అవ్వచ్చు అని ఇలా అనుకున్నాను.
సీరియల్స్లో ఓకే
మా అమ్మకైతే నేను ఆర్టిస్ట్ అవ్వాలని చాలా ఇష్టం, చాలా అంటే చాలా. నాకన్నా మా అమ్మ she'll be so happy if I got any pro if I got any projects. So ఇలా అన్నమాట. Um, అలాగే అలాగే ఇంత.
ఓకే, అంటే చాలా మంది ఇండస్ట్రీ అంటే కొంతమంది పేరెంట్స్కి నచ్చదు, వద్దు మనకి సెట్ అవ్వదు, మంచి మంచి వాళ్ళే సెట్ అవ్వలేరు అక్కడ, సో మనకెందుకు మనం చదువుకుని ఏదైనా జాబ్స్ చేసుకుందాం అనే థాట్లో ఉంటారు. బట్ మీ పేరెంట్స్ మాత్రం టోటల్గా డిఫరెన్స్గా ఉన్నారు, డిఫరెంట్గా ఉన్నారు. ఎందుకంటే అంత ఎంకరేజ్ చేయడం కూడా చాలా గ్రేట్ అనే చెప్పాలి.
బట్ మా నాన్న యాక్చువల్లీ ఒప్పుకోలేదు.
అవునా? ఓకే
మా నాన్న ఎంత మా నాన్న చూడ్డానికి మిలిటరీ మ్యాన్లా ఉంటారు, సో స్ట్రిక్ట్. సో వద్దు అని చెప్పేశారు స్టార్టింగ్లోనే, వద్దు అంటే వద్దు. ఒక చాలా నేను స్ట్రైక్ చేశాను, లేదు ప్లీజ్ ప్లీజ్ అని. ఆ, అంటే స్ట్రైక్ అంటే లైక్ నో నేను వెళ్తా అది ఇది అని. మా నాన్నకి చాలా కోపం వచ్చేసింది. ఆ, ఒకరోజు అంటే వాళ్ళు భోజనం తింటూ ఉన్నప్పుడు నేను అడిగితే అది ఫుడ్ అన్ని తోసేశారు. అంత కోపం వచ్చింది మా నాన్నకి, వద్దు అని ఇంతసార్లు చెప్పినా కూడా వెళ్తాను అని చెప్తున్నారు అని. తర్వాత ఓకే అదే నేనేం ఏంటి ప్రాజెక్ట్స్ అన్ని స్టార్ట్ అవుతుంది నాకు, అంటే ఇవన్నీ అయ్యాక లేదు అని నేను ఎలాగో ఆ, అది అంటే ఏడ్చో అది ఇది వచ్చేసా. వచ్చేసాక తర్వాత after seeing my confidence level he started supporting me.
ఓకే Okay
ఇప్పుడు he so happy that I'm here.
okay and మీరు మీరు కన్నడలో అక్కడ ఒక సీరియల్స్ చేసినప్పుడు మీ నాన్నగారి ఫీలింగ్ ఎలా ఉంటుండే? లైక్ అంటే మనం ట్రై చేయడం వేరు, అందులో యాక్ట్ చేయడం వేరు కదా. సో మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుండే?
అంటే వాళ్ళు చూసి ఆ, ఇక్కడ కరెక్షన్స్ ఉండాలి అండ్ తర్వాత ఇంకా మంచిగా చేయాలి ఇలా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఓకే,
అదే I said you right, confidence చూసాక ఆ, అంటే మా చాలా ఇంట్రోవర్ట్ నేను ఇప్పుడు కూడా అంతే, బట్ అప్పుడు ఇంకా చాలా ఇంట్రోవర్ట్. సో అలా ఉన్నప్పుడు ఎంత ఎ- ఎ- ఎవరైనా పేరెంట్స్కి ఆ ఒక భయం ఉంటుంది, ఎలా మాట్లాడతారో ఏంటో, ఆ, తను ఎలా రియాక్ట్ అవుతుందో అని.
అవును,
సో అది వాళ్ళ కాన్ఫిడెన్స్ చూసాక ఒక క్లారిటీకి వచ్చారు. అండ్ తర్వాత నా ఎపిసోడ్ చూసాక he was feeling so proud. నా ముందు చెప్పరు వాళ్ళు, ఆ, వెళ్ళి మా అమ్మతో లేకపోతే మా కజిన్స్తో ఎంత మంచిగా చేసింది తెలుసా నా బిడ్డ చూడండి అని వాళ్ళ ఎపిసోడ్ చూసే చూపించేవాళ్ళు.
ఓకే Okay.
He was so happy and he's happy now too. He keep seeing he keep seeing my serials also, Gundamma Katha.
And ఇంకొకటి ఏంటంటే, బట్ ఇండస్ట్రీకి వచ్చే అంటే మా మన పేరెంట్స్ ఏమనుకుంటున్నారో దాన్ని పక్కన పెడితే, పక్కన వాళ్ళు అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఈమెకెందుకు సీరియల్స్, లైక్ ఇండస్ట్రీ అంటే చా అదొక టైప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు అక్కడ, సో ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనే నెగిటివ్ టాక్ ఏమైనా విన్నారా? మీ మీ దృష్టికి వచ్చాయా?
చాలా విన్నాను, చాలా చాలా విన్నాను. అంటే నాకు టు బి వెరీ ఫ్రాంక్, నాకు నా పేరెంట్స్ నా వరల్డ్, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు తప్ప ఎవరేమన్నా I don't even care, అలా కైండ్ ఆఫ్ మైండ్ సెట్ నాది. నేను చిన్నప్పటి నుంచి అలాగే పెరిగాను. సో ఇప్పుడు వాళ్ళంటే నేను హర్ట్ అవుతా, ఎవరు ఉంటే నేను ఎందుకు హర్ట్ అవ్వాలి? ఎవరో కాదు, ఎందుకు మా మమ్మీ వాళ్ళ చెల్లె కూడా నాకు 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 ఒక ఏదో ఒక గొడవలో ఆమ్, ఒక రాంగ్ వర్డ్ని యూస్ చేశారు మాట్లాడుతున్నప్పుడు, నువ్వు ఇలాగే వెళ్ళావేమో అది ఇది అని. But nobody knows what every people gonna struggle, అంటే ఆ స్ట్రగల్ పీరియడ్ ఎవరికి తెలియదు. So nobody should talk like that. Everybody have the feelings of ఏంటి వాళ్ళు అంటే ఇ- ఇప్పుడు ఎందుకు ఇ- ఇ- నేను మీకు హార్ష్గా మాట్లాడితే మీరు నాతో హార్ష్గా మాట్లాడతారు, ఇక్కడ బ్రేక్ అయిపోతుంది. బట్ అదే ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంటే environment will be happy, we will be happy. Next ఏదో ఒక ప్రాజెక్ట్ వచ్చినా కూడా "ఏ, అరే మా ఫ్రెండ్ ఉందిరా, మా ఫ్రెండ్కి చెప్దాం, నేను చేయలేకపోతే వాళ్ళకి చెప్దాం అని ఒక um, మంచి బాండ్ ఉంటుంది. బట్ గొడవ I hope doesn't even work. So ఇదే అన్నమాట. అండ్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాను. <laughs>
It's okay. అంటే లైక్ మీ మీ మమ్మీ వాళ్ళ సిస్టర్ ఏదో అన్నారన్నారు. సో దానివల్ల డిస్కరేజ్ అవ్వడము.
యా, వాళ్ళు అలా చెప్పారు, but I don't even care, it's okay. My mummy supporting me, my father is there me. వాళ్ళే నా ప్రపంచం అనుకున్నప్పుడు then why should I need to worry about others comment?
అవును.
ఈవెన్ మా పక్కింటి వాళ్ళు వాళ్ళు అందరూ మాట్లాడుకుంటారు.
హ్మ్.
సో నవడేస్ అంటే ఆ, కొంచెం ఈ సోషల్ మీడియా పెరుగు పె- పెరుగుతున్న కన్నా ముందు లైక్ ఎవ్రీబడి వాజ్ లైక్ ఏం చేసినా they gonna be keep point outing. ఇప్పుడు కూడా మాట్లాడతారు, బట్ అంత లేదు అని నా ఒక థాట్. సో అంటే ఇలాగే ఉంటుంది అప్పుడు అప్పుడు అప్పటి నుంచి. సో అప్పుడైతే ఎక్కువ అనేవాళ్ళు, ఇప్పుడు కూడా మాట్లాడతారు, బట్ ఇప్పుడు ఏంటంటే don't care about negative things, concentrate on positive, be successful in your life, because your parent has been sacrificed their uh, half of their life, half of their కాదు, their complete life for us.
Okay. అవును.
So we have to be grateful for them our complete lifetime.
Okay. Oh!
I'm a parent lover.
<laughs> Okay. అంటే మీరు ఒక్కరేనా? ఇంకెవరైనా ఉన్నారా?
నా చెల్లి ఉంది.
చెల్లి ఉంది. చెల్లెలు ఏం చేస్తారు?
Uh, తన తను యాక్చువల్లీ స్టడీ చేస్తుంది, inters second year.
Okay.
So present అంతే. బట్ తనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది uh, చేయాలని somehow, but she so straightforward kind of girl.
Oh!
I don't know she may come or not.
<laughs> Okay. అంటే ఇక్కడ తెలుగులో జస్ట్ ఈ ప్రాజెక్ట్ తర్వాత ఇంకేమైనా ఉన్నాయా?
ఎస్, అదే చెప్పాను కదా, హోల్ మంత్ కంప్లీట్ బిజీ అయిపోయాను.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ ఈ రెండే, because ఎక్కడ కూడా గ్యాప్స్ మీరే చూస్తున్నారు, దొరకట్లే నాకు.
ఓకే.
ప్రెసెంట్ ఇంతే.
షెడ్యూల్ బిజీగా ఉంది. సో నెక్స్ట్ అయితే కొన్ని చేస్తున్నారు. ఓకే.
తెలుగులో ఇంకా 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 మంచి మంచి సీరియల్స్.
మూవీస్కి ఏం ట్రై చేయట్లేదా?
కన్నడలో ఒక మూవీ చేశాను, బై టు లవ్ అని. సో అది రిలీజ్ అయ్యింది. తర్వాత మళ్ళీ మూవీస్ చేద్దామని అనుకున్నాను, but I was busy in Gundamma Katha, right? Okay, I I was completely invested my mindset into the character, Lokeshwari character. నాకు ఫస్ట్ డే నుంచి what it was in my mind is అది ఒక్కటి కూడా మిస్టేక్ రాకుండా I have to prove that Lokeshwari negative వీళ్ళేమనుకున్నారో దానికి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే నేను థౌజండ్ పర్సెంట్ ఇవ్వాలి. అంత మంచిగా అవుట్పుట్ రావడానికి I was giving my hundred percent. So దాని తర్వాత మళ్ళీ ఎక్కువ ఆఫర్స్ వచ్చాయి, but because of some one to fifteen అలా ఉంటుంది కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్. లేకపోతే వ- కన్నడలో అయితే uh, ఇప్పుడు జీ లేకపోతే ఇంకొక కలర్స్ అని ఉంది. సో అక్కడ అయితే like one to twenty four twenty five అలా ఉంటుంది డేట్స్. సో అక్కడ కష్టం కొంచెం.
ఓకే.
సో ఇలా షూట్ చేయడానికి కొంచెం కష్టమైంది. అండ్ ఇక్కడ నెగిటివ్ చేస్తే ఆ, మళ్ళీ తెలుగులో ఇంకొక పాజిటివ్ చేయడానికి కొంచెం కష్టం, అంటే అంత ఈజీగా ఛానల్ వాళ్ళు ఒప్పుకోరు. సో ప్రెసెంట్ ఇది మంచిగా చేస్తున్నా అండ్ నెక్స్ట్ ఇప్పుడు కన్నడలో కూడా స్టార్ట్ అవుతుంది. I hope people gonna support me.
Okay, అది మెయిన్ లీడా?
Yes.
Main lead. So ఇంకా ఇక్కడ ఎందుకు అంటే మూవీస్లో ట్రై చేయలేదు మీరు?
I don't have contacts, but uh, if I really got an opportunity, uh, I do it.
Okay, singing?
Singing.
<laughs> Singing కోసం అని వచ్చారు, <laughs> సీరియల్ యాక్టర్ అయిపోయారు.
అయిపోయాను.
Okay, so thank you so much. మీ విలువైన సమయాన్ని మీకు షూట్ జరుగుతున్నా కూడా వచ్చి మా కోసం ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you so much. Me upcoming projects అన్ని మంచి సక్సెస్ఫుల్గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much.
Thank you, thank you. All the best Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.